Bhagyanagaram జల దిగ్బంధంలో చిక్కుకుంది. ప్రధాన రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. మ్యాన్ హోల్స్ కూడా కనిపించకపోవడంతో వాహనదారులు భయాందోళన చెందుతున్నారు. వాహనాలు సైతం వరదలో కొట్టుకుపోతున్నాయి. భారీ వర్షాలకు ఎక్కడికక్కడ ట్రాఫిక్ నిలిచిపోయింది. ఉద్యోగాలు చేసేవారు, రోజువారీ కూలీలు ఇంటికి వెళ్లే సమయం కావడంతో నానా అవస్థలు పడుతున్నారు. భాగ్యనగరం తడిసి ముద్దైంది. కంటిన్యూగా కురిసినటువంటి వర్షంతో కూడా ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయినట్టు తెలుస్తోంది. ఇక వర్షం ధాటికి రోడ్లన్నీ కూడా నీటితో నిండిపోయాయి. ఇక వర్షపు నీరులో కొన్ని వాహనాలు కూడా కొట్టుకుపోయినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం పరిస్థితిని వివరించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్, ఏంటి పరిస్థితి? సిచ్యువేషన్ కంట్రోల్లోకి వచ్చిందా? హైడ్రా అధికారులు అదేవిధంగా అధికారులు ఆ ట్రాఫిక్ని క్లియర్ చేస్తున్నారా? ప్రస్తుతం సిచ్యువేషన్ ఎలా ఉంది?
Thank you Chandu. హైదరాబాద్లో కొద్దిసేపటి నుంచి కూడా మోస్తరుగా కాకుండా ఏదైతే వర్షాలు అయితే కురుస్తున్నాయి, ముఖ్యంగా ఇటు ఏదైతే ఇటు ఆఫీసుల నుంచి ఇంటికి వెళ్ళే సమయం కావడంతో కూడా ఒక్కసారిగా పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిందనే చెప్పొచ్చు. అలాగే మరొక పక్క చూసుకున్నట్టయితే కొద్దిసేపటి క్రితం అంటే రెండు గంటల నుంచి హైదరాబాద్ మొత్తం కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, అలాగే ఖైరతాబాద్, అమీర్పేట్, ఎస్ఆర్ నగర్, మూసాపేట్, కూకట్పల్లి, మియాపూర్, చందానగర్, అలాగే ఇటు పటాన్చెరు వరకు కూడా పూర్తిగా వర్షాలు అయితే కురుస్తున్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా వాతావరణ శాఖ ఏదైతే నిన్నే హెచ్చరిక అయితే జారీ చేసింది, రానున్న మూడు రోజుల్లోని ఏదైతే భారీగా వర్షం కురుస్తుందంటూ కూడా ఇప్పటికే వాతావరణ శాఖ ఏదైతే ఆర్డర్స్ పాస్ చేసిన నేపథ్యంలో ఇప్పటికే అధికారులు కూడా అప్రమత్తం అయ్యారు. ముఖ్యంగా ఈ రోజు రాత్రి అంతా కూడా ఇదే తరహాలో వర్షాలు కురుస్తాయంటూ కూడా ఇప్పటికే అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే మరొక పక్క ఇటు ఏదైతే ఈ ప్రజలు కూడా ఈ వర్షం కారణంగా ఏదైతే ట్రాఫిక్కి చాలా ఇబ్బందులు ఎదురవుతున్నారని చెప్పొచ్చు. ముఖ్యంగా ఆఫీస్ నుంచి వెళ్లే సమయం కావడంతో కూడా ఏదైతే అధికారులు ముఖ్యంగా తగిన చర్యలు తీసుకుంటూ కూడా ఇంటికి వెళ్ళాలంటూ కూడా ఇటు అధికారులు సూచించే పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఈ కరెక్ట్గా ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళే సమయం కావడంతో కూడా ఇటు ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే మరొక పక్క ట్రాఫిక్ దగ్గర కూడా చాలా మటుకు ట్రాఫిక్ కూడా ఆగిపోయిందని చెప్పొచ్చు. ఎందుకంటే రోడ్ల పైన విస్తారంగా నీళ్లు అయితే వెళ్తున్నాయి. అలాగే మరొక పక్క ఇటు ప్రజలు కూడా ఏదైనా అత్యవసర పరిస్థితి అయితే రావాల్సిందిగా బయటకు రావాలంటూ కూడా ఇప్పటికే అధికారులు అయితే సూచించిన పరిస్థితి అయితే ఉంది. అలాగే మరొక పక్క ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా ప్రస్తుతం అప్రమత్తమయ్యారు. ముఖ్యంగా ఏదైతే ఇటు లోతట్టు ప్రాంతాలలోని ఆ ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే చెప్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ వర్షాల కారణంగా ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయమయ్యాయనే చెప్పొచ్చు. అలాగే ముఖ్యంగా అధికారులు ఇటు ట్రాఫిక్ సిబ్బంది మాత్రం, అలాగే ఇటు మిగతా అధికారులు కూడా ప్రజలు ముఖ్యంగా ఇటు మెట్రో కానీ ఇటు ఆర్టీసీ బస్సులు సేవలు ఉపయోగించుకోవాలంటూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇటు వర్ష కారణంగా కూడా చాలా రోడ్ల మీద నీళ్లు చేరింది. అలాగే ఇటు పూర్తిగా ట్రాఫిక్ జామ్ అవుతుంది కాబట్టి ఇటు ఏదైతే మెట్రో కానీ ఇటు ఆర్టీసీ బస్సు సేవలు కానీ ఉపయోగించుకోవాలంటూ కూడా ఇప్పటికే అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి అవుతుంది. అలాగే మరొక పక్క ఇటు ట్రాఫిక్ ఉన్న చోట కూడా ట్రాఫిక్ పోలీసులు కొన్ని డైవర్షన్స్ కూడా ఇప్పటికే ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే ఈ వర్షాకాలం కాబట్టి ముఖ్యంగా ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా ఇటు అధికారులు చెప్తున్నారు. అలాగే మరొక పక్క జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఈ వర్షాల కారణంగా ముందుగానే అప్రమత్తమయ్యి లోతట్టు ప్రాంతాల్లోని నీళ్లు నిలవకుండా మోటార్ ద్వారా వాటిని బయటకు తీసే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అలాగే ఇటు బస్తీల్లోని ముఖ్యంగా ఇటు నాలాలన్నీ కూడా ఏదైతే క్లోజ్ అవ్వాలంటూ కూడా ఇప్పటికే చెప్తున్నారు. అలాగే మరొక పక్క ఏదైతే ఆ నాలాలకు సంబంధించి కూడా ఎక్కడైనా ఓపెన్ ఉంటే ముందుగానే వాటిని క్లోజ్ చేయాలంటూ కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
కుమార్,
మరొక పక్క ఇటు డిఆర్ఎస్ సిబ్బంది కూడా ఈ వర్షాల కారణంగా రోడ్డు పక్కన కానీ ఇటు రోడ్డు మధ్యలో కానీ ఎక్కడైనా ఆటంకాలు ఎదురైతే కనుక వెంటనే వాళ్ళు అక్కడ చేరుకొని అక్కడ ఏదైనా చెట్లు లాంటివి ఏమైనా కింద పడినా సరే వెంటనే వాళ్ళు అక్కడి నుంచి తీసే పరిస్థితి అయితే ఉంది. అలాగే మరొక పక్క ఇటు అధికారులు ముందుగానే ఈ వర్ష సూచన ఏదైతే వాతావరణ శాఖ హెచ్చరించారు కాబట్టి ముందుగానే చర్యలు అయితే తీసుకుంటున్నారు. అలాగే ఇటు ట్రాఫిక్ సిబ్బంది కూడా ముఖ్యంగా ఎటు ట్రాఫిక్ కాకుండా ముందుగానే చర్యలు అయితే తీసుకుంటున్నారు. అలాగే ఎలక్ట్రిసిటీకి సంబంధించి ప్రజలు ముందుగా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఎందుకంటే ఈ ఎలక్ట్రిసిటీ పోల్స్ దగ్గర ఈ వర్షాకాలంలో ముఖ్యంగా వైర్స్ తెగిపడే అవకాశం ఉన్న నేపథ్యంలో పిల్లలు కానీ ఇటు వృద్ధులు కానీ ఎవరూ కూడా బయటికి రావద్దంటూ సూచిస్తున్నారు. అలాగే బయట నుంచి ఇంట్లోకి వెళ్ళే జనాలను కూడా అప్రమత్తంగా వెళ్ళాలని చెప్తున్నారు. ఎందుకంటే ఈ వర్షాకాలంలో వైర్లు అన్నీ కూడా ఇటు కింద పడి ఉంటాయి, ముఖ్యంగా తెగిపోతాయి కాబట్టి వాటి ద్వారా కరెంటు సప్లై అవుతుంది కాబట్టి ముందుగానే అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. ఇటు జిహెచ్ఎంసీకి సంబంధించి కూడా ఇటు వాటర్ బోర్డు సిబ్బందితో కూడా ఇప్పటికే దీనికి సంబంధించి లోటత్తు ప్రాంతాల్లో ఎక్కడైనా వాటర్ నిలిచినా సరే, ఇటు రోడ్లపై ఎక్కడైనా వాటర్ నిలిచినా సరే వెంటనే దాన్ని బయటికి తీసే ప్రయత్నాలు అయితే చేయాలంటూ కూడా ఇప్పటికే అధికారులకైతే సూచించిన పరిస్థితి ఉంది. అలాగే ఇటు జిహెచ్ఎంసీ లేబర్తో పాటు డిఆర్ఎస్ సిబ్బంది అలాగే ఎలక్ట్రిసిటీ సిబ్బంది కూడా అప్రమత్తంగా ఉన్నారని చెప్పొచ్చు. ముఖ్యంగా ప్రజలకు మాత్రం ఈ వర్షాకాలంలోని ఇప్పుడున్న రానున్న రెండు మూడు రోజుల్లో వర్షాలు పడతాయి కాబట్టి ముఖ్యంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా అత్యవసరం అయితే తప్ప బయటకు రాకూడదంటూ సూచిస్తున్నారు. అలాగే మరొక పక్క ఇటు లోటత్తు ప్రాంతంలోని నీళ్లు నిలువ ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలోని ఇటు దానికి సంబంధించిన తగిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇటు జిహెచ్ఎంసీ అధికారులు ఆర్డర్ పాస్ చేశారు. అలాగే మరొక పక్క ఇటు డాక్టర్స్ కూడా ఈ వర్షాకాలంలో ఎక్కువగా బయటకు రాకుండా ఉండేందుకు ప్రయత్నించాలంటూ కూడా ఇటు డాక్టర్స్ చెప్పే పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు.
Right Kumar, thank you. Right, మనం ఎక్స్క్లూజివ్గా ప్రైమ్ నైన్లో విజువల్స్ చూస్తున్నాం. గంట గంట గంటన్నర కురిసినటువంటి వర్షానికే ఈ స్థాయిలో నీరంతా కూడా రోడ్లపైకి చేరుకుంది. నాళాల నుంచి ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తమైంది. ఒక పక్క అధికారులు, హైడ్రా అధికారులు, అదేవిధంగా ట్రాఫిక్ సిబ్బంది, ట్రాఫిక్ని ట్రాఫిక్ సిబ్బంది అదేవిధంగా హైడ్రా అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు నాళాలు శుభ్రం చేస్తూ ఉన్నారు, డ్రైనేజీలు క్లీన్ చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ నీరు నిలిచిపోకుండా కూడా, ట్రాఫిక్ అంతరాయం ఏర్పడకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ గంట గంటన్నర నుంచి కురుస్తున్నటువంటి ఈ వర్షానికి ఈ స్థాయిలో ఉంటే, ఇక వాతావరణ శాఖ అప్డేట్ ప్రకారం చూస్తే రానున్న నాలుగు రోజులు కంటిన్యూగా హైదరాబాద్తో పాటు వివిధ జిల్లాల్లో వర్షం కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. మరి ఈ నేపథ్యంలో అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టనున్నారో తెలియాల్సి ఉంది. అదేవిధంగా ఎక్కడికక్కడ కూడా అటు బోనాలు రేపు రేపు ఎల్లుండిలో కూడా ఆ ఏర్పాట్లు అవి కూడా జరుగుతున్న నేపథ్యంలో, ఇక స్కూళ్ళకు కూడా సెలవులున్న నేపథ్యంలో కూడా విద్యార్థులు అయితే ఒక రకంగా సేఫ్, బట్ ఎవరు కూడా అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దంటూ కూడా ఇప్పటికే అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. గంటన్నర పాటు కురిసిన వర్షానికే ఆ నాలాలన్నీ పొంగు పొంగుతున్నాయి. ఇక మనం విజువల్స్ లో చూడొచ్చు, బైక్లు, కార్లు కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి, వాహనాలు ఎక్కడికక్కడ కొట్టుకుపోతున్నాయి. ఈ నేపథ్యంలో కూడా అధికారులు అప్రమత్తంగా ఉండాలని.